కేసులు వెంటనే ఎత్తివేయాలి. మీడియా సోదరులపై పెట్టిన అక్రమ కేసుల్ని.
జర్నలిస్టులపై అక్రమ కేసులు. సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై అక్రమ కేసులు. ప్రజాపాలనలో అక్రమ కేసులు.
సిగ్గు సిగ్గు.
ఖండించండి జర్నలిస్టులపై అక్రమ కేసులను. ఖండించండి జర్నలిస్టులపై అక్రమ కేసులను. నిర్భయంగా చెప్పే జర్నలిస్టులకి, నిజాన్ని నిర్భయంగా చెప్పే జర్నలిస్టులకి.
కొణిజర్లలో మీడియాపై
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అక్రమ అరెస్టుల్ని, జర్నలిస్టులపై చేసిన అక్రమ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కొణిజర్లలో మీడియాపై జరిగిన దౌర్జన్యం గురించి ఈరోజు నరసరావుపేటలో జరుగుతున్న ఈ యొక్క మీడియా మిత్రుల ఈ యొక్క కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. అశ్వారావుపేట బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము కూడా మా యొక్క ఐక్యతను తెలియజేస్తున్నాము. ప్రజలకు నిర్భయంగా సమస్యలు తెలియజేయడానికి మీడియా పడుతున్న వ్యవస్థని మనం చూస్తూనే ఉన్నాము. ఇలా వర్షమని కాకుండా, ఎండని కాకుండా కూడా ప్రతిరోజు కూడా ప్రజల్లో మమేకమయ్యి వారి యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని వాళ్ళు స్వచ్ఛందంగా చేపడుతున్నా కూడా ఇవాళ ప్రభుత్వం దాన్ని మంట కలిపి కళ్ళు కొడుతున్నాయి. అలాగే ఎందుకంటే యూరియాలో పై బారులు తీరిన చెప్పుల చేతలు, అలాగే ఆధార్ కార్డులు, పాస్బుక్లు కూడా పెడుతున్నా కూడా ఈ ప్రభుత్వం దృష్టికి కళ్ళు తెరవట్లేదు. వారు కళ్ళు తెరిపియాలని, వారి యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈ మీడియా సోదరులు చేస్తున్న ప్రయత్నానికి వాళ్ళు గండి కొడుతున్నారు. నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తున్న మీడియాపై సంకెళ్ళు వేయడం ఎంతవరకు భావ్యమో వారు తెలుసుకోవాలి. ఇవాళ సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళకపోతే సమస్యల్ని ఎప్పుడు పరిష్కరిస్తారు? ఈ రాజకీయంగా <clears throat> ఇలాంటి విషయాలు చూడాల్సిన అవసరం లేదు. అందులో కూడా ఆ కేసు నాన్ బెయిలబుల్ వారెంట్ అంట. వారు ఏమైనా మర్డర్లు చేశారా, మానభంగాలు చేశారా? ఈ విషయాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక నుంచి అయినా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకి మేలు చేసి ఈ యొక్క అక్రమ కేసులు ఎత్తేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.